సిద్ధు మాటలకు కనిష్క కంగారు పడిపోతుంది. నిజాన్ని ఒప్పుకోవాలని చెప్పేసి అనుకుంటుంది. ఒకవేళ నేనని తెలిస్తే నన్ను బ్రతకనివ్వరు, నా పరువు ప్రతిష్ట అన్నీ పోతాయి అనే విధంగా కనిష్క మనసులో అనుకుంటుంది. నిజం నిప్పు లాంటిది, ఏ రోజైనా బయటపడక ఆగదు అని చెప్పేసి సిద్ధు అంటాడు. నిజాన్ని ఒప్పుకొని నేనే చేశానని చెప్పేసి అందరి ముంగట తప్పు ఒప్పుకుంటానని చెప్పేసి కనిష్క అనుకుంటుంది. ఈలోపు వెంటనే కనిష్క మీకు ఒక నిజం చెప్పాలి అంటుండగా అందరూ షాకింగ్గా చూస్తారు. ఈలోపు జానుకి ఫోన్ వస్తుంది. జాను అక్కడి నుంచి వెళ్ళి, అక్క ఎలాగైనా సరే అసలు ఎవరొచ్చి ఆ బాటిల్ తీసుకెళ్లారో ఇక ఖచ్చితంగా నిజం బయటపడుతుంది, అప్పుడు వాళ్ళను ఇక ఈ శిక్ష కంటే పెద్ద శిక్ష విధించేలా చేద్దామని అని అక్కడి నుంచి వెళ్ళి జాను వెళ్ళిపోతుంది. నిజం బయటపడ్డది, ఇక నా విలువ పోతుంది, పరువు ప్రతిష్ట అన్నీ పోతాయని కంగారుతో కనిష్క మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, అసలు ఆ విషయం పెట్టింది ఎవరో కాదు నేనే. నేను ఎందుకు పెట్టానంటే దానికో కారణం ఉంది. ఒకవేళ ఈ నిందంతా తులసి మీద పోవాలని నేను ఇలా ప్లాన్ చేశాను. ఆ రోజు తులసి పట్టుకొచ్చింది. ఇక అంతేకాకుండా భోజనం పెట్టాలనుకుంది కీర్తికి నిజమే. అదే సమయాన్ని నేను అదనంగా చేసుకొని ఆ పులిహోరలో పాయిజన్ కలిపాను. ఖచ్చితంగా ఇదంతా తులసి చేసిందని మీరు అనుకుంటారు. దాని ప్రకారమే నేను ఇక తులసి కిచెన్లో పెట్టి బయటికి వెళ్ళిన తర్వాత నేనే పకడ్బందీగా ప్లాన్ చేసి అందులో విషం కలిపాను. అంటే తులసి మీద అనుమానం కీర్తి చనిపోయిన తర్వాత అప్పుడు తులసిని నిందిస్తారు, తులసిని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తారు. అప్పుడు ఎలాగైనా సిద్ధుని నేను పెళ్లి చేసుకోవచ్చని ఇలా ప్లాన్ చేశాను. కానీ ఇలా నేను కీర్తి చనిపోవడానికి అలా చేయలేదు. కానీ ఆ ప్లాన్ ప్రకారం మీరు నమ్ముతారని చెప్పేసి ఇదంతా చేశాను. అలా చేయడం నాది పొరపాటే. కాకపోతే అంకుల్ ఆంటీ నన్ను క్షమించండి అని విధంగా అంటుండగా ఒక్కసారిగా బసవరాజు కోపంతో మండిపడతాడు. అంటే ఇదంతా నా కూతుర్ని చంపడానికి ఇదంతా చేసావా అని చెప్పేసి వెంటనే కోపంతో ఇక చెంపలు వాయిస్తూ ఉంటుంది కనిష్క చెంపలు. ఇలాంటి దాన్న నమ్మి ఇన్ని రోజులు ఇంట్లో పెట్టుకున్నావు అంటే నా కూతుర్ని చంపడానికి నువ్వు ఇంటి కోడలు కావడానికి నా కూతురు మీద ఎరవేస్తావా అని చెప్పేసి బసవరాజు కూడా నేను ఎంత నమ్మి ఇంట్లో అడుగు పెట్టాను, మంచి వాళ్ళను చెడు అనుకున్నా, చెడు వాళ్ళను మంచిగా అనుకున్నా, కానీ నీలాంటిది నా ఇంటి కోడలు అవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే నువ్వు మంచిదానివని వీరతనంతో నిన్ను నమ్మి తులసిని బాధ పెట్టాను. కానీ ఈరోజు ఆ బాధ ఏంటో నాకు అర్థమైంది, నా కూతుర్నే చంపేదానివానే అని ఈ విధంగా వెంటనే ఇక సిద్ధు వాళ్ళ అమ్మ వెంటనే కనిష్క మెడలు పట్టుకొని అలా చెంపలు వాయించిన తర్వాత ఇక మీరు వదలండి అత్తయ్య గారు, దీని సంగతి నేను చూసుకుంటాను, ఈరోజు ఇక నా వదిన చంపాలని చూస్తావా అని చెప్పేసి వెంటనే ఇక మెడలు పట్టుకుంటుంది. ప్లీజ్ తులసి, నీ కాళ్ళు పట్టుకుంటాను, నేను కావాలని చేయలేదు. ఇక సిద్ధు అంటే నాకు పిచ్చి, సిద్ధును ఎప్పటి నుంచో ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను అని ఈ విధంగా అంటుండగా నీలాంటిది ఒక్క క్షణం ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి మెడలు పట్టుకొని అలా ఈడ్చుకొని వస్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఇది ఇంట్లో ఉండడానికి వీల్లేదు, దీన్ని మెడలు పట్టుకొని బయటికి గెంటే అని చెప్పేసి ఈ విధంగా బసవరాజు అంటుండగా, మామయ్య గారు ఖచ్చితంగా ఇది అరక్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి అందరు కలిసి తులసి కనిష్క మెడలు పట్టుకొని బయటికి లాక్కొని వస్తుండగా వెనకాలందరూ వస్తూ ఉంటారు. ఈలోపు వెంటనే తులసి కనిష్కను ఒక్కసారిగా మెడలు పట్టుకొని గేటు బయటికి ఇక అలా తోసేస్తుంది. అదే సమయానికి కనిష్క తండ్రి అక్కడికి వస్తాడు. డాడీ డాడీ అని చెప్పేసి బాధపడుతూ లేస్తూ ఉంటుంది. డాడీ, నేను కావాలని చేయలేదు, వీళ్ళందరూ నన్ను ఈరోజు నమ్మించి మోసం చేసి రోడ్డు మీద ఇలా కావాలని నా పరువు తీశారు. అసలు సిద్ధుని పెళ్లి చేసుకునడానికే నేను విషం పెట్టాను, అలా అని చెప్పేసి ఇప్పుడు ఏకంగా నమ్మించి నన్ను మోసం చేసి బయటికి గెంటేశారు అనే విధంగా కనిష్క అంటుంది. ఒక్కొక్కరి సంగతి నేను వదిలిపెట్టను బసవరాజు, నువ్వు ఏ పదవి అయితే కావాలనుకున్నావో ఆ పదవి కాదు కదా, అసలు నిన్ను ఎలా బుచ్చమెత్తుకునేలా చేస్తానో ఇక నా ఇన్ఫ్లుయెన్స్తోనే చూడు అని చెప్పేసి కనిష్క తండ్రి అంటూ ఉంటాడు. అయినా నాకు ఇలాంటి పదవి వద్దు, ఏ పదవి అవసరం లేదు, నీ కూతుర్ని అదుపులో పెట్టుకో, నా కూతుర్నే చంపాలని ఇంతలా దిగజారుతుంది అనుకోలేదు, నమ్మి ఇంట్లో పెట్టుకున్నందుకు తెగ బుద్ధి చెప్పారు బాబు కూతుర్లు కలిసి, ఇక మీలాంటి వాళ్ళన నమ్మేది, ఇంకొకసారి నా ఇంట్లో అడుగు పెడితే కాళ్ళు ఇరదెంగుతా అని చెప్పేసి కనిష్కకు వార్నింగ్ ఇస్తారు. అప్పుడు తులసి లోపలికి వెళ్తుంది కదా, ఇక నిజం బయటపడ్డ తర్వాత అప్పుడు వెంటనే తులసి చేయిలు పట్టుకొని, అమ్మ నన్ను క్షమించమ్మా, చేసిన తప్పుకు ఇప్పుడైనా నన్ను క్షమిస్తావా? కనిష్క నమ్మి అందరూ నిన్ను నిందించాం, అవమానించాం, అవమానాలు పడుతూ ఈ ఇంట్లో కోడలుగా ఎలా ఉండాలో అంతకంటే ఎక్కువగా ఉన్నావు. కానీ ఈరోజు ఇన్ని అవమానాలు పడ్డా సరే నిజాన్ని బయటపెట్టి మా కళ్ళు తెరిపించావమ్మా అని అందరూ తులసికి సారీ చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు కనిష్క ఇంటికి తీసుకెళ్తారు కదా, కనిష్క మండిపడుతూ ఏ చేత అయితే నన్ను మెడలు పట్టి గెంటేశారో అదే చేత నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను డాడీ, ఎలాగైనా సరే ఆ కుటుంబం మీద పగ తీర్చుకోక నేను వదిలిపెట్టను, ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాను, తులసి కుటుంబాన్ని ఇటు బసవరాజు కుటుంబాన్ని నన్ను నమ్మించి మోసం చేసి ఆ ఇంటికి కోడలు చేసుకుంటాని నన్ను ఈరోజు ఇలా స్థితికి తీసుకొచ్చిన ఏ కుటుంబాన్ని నేను వదిలిపెట్టను డాడీ, ఎలాగైనా సరే వాళ్ళు ప్రాణాలతో ఉన్నప్పుడే నేను వాళ్ళ ప్రాణాలు తీస్తానని చెప్పేసి కనిష్క కోపంగా అంటుంది. మరోవైపు తులసికి అందరూ కలిసి క్షమాపణ చెప్తారు. ఇప్పుడైనా ఇక నన్ను క్షమిస్తావు కదమ్మా, నీ పట్ల చాలా మూర్ఖంగా ప్రవర్తించాను, నా కండ్లు డబ్బుతో మూసుకుపోయి పదవితో మూసుకుపోయాయి, అందుకే నీ మీద బాగా దురుసుగా మాట్లాడను అని చెప్పేసి బసవరాజు అంటారు. అయ్యో మామయ్య, అలా మీరు పెద్దవారు, నన్ను క్షమాపణ అడగకండి, అయినా ఇప్పుడైనా మీరు నన్ను అర్థం చేసుకున్నారు, అది చాలు అని చెప్పేసి అన్న తర్వాత ఈరోజు అందరికీ కళ్ళు తెరిచాయని చెప్పేసి అనుకుంటారు. ఈలోపు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్తారు కదా, నిజం బయటపడ్డ తర్వాత వెంటనే కోర్టులోకి అసలు నేరస్తుని పట్టుకొచ్చి చేసింది కనిష్క అని చెప్పేసి ఇక నిజాలన్నీ బయటపడతాయి. అప్పుడు శివయ్య లక్ష్మి ఇద్దరు కలిసి ఇక జైలు నుంచి విడుదలవుతారు. మరోవైపు ఇదంతా తెలుసుకున్న తర్వాత ఎలాగైనా వీళ్ళిద్దరికీ ఒకటి చేయాలని చెప్పేసి ఇక శోభనానికి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి బసవరాజు పంతులు గారిని పిలిపిస్తారు. పంతులు గారు వచ్చేస్తారు. ఇక ఏంటి నాన్న అంటుండగా, ఏం లేదురా, ఇన్ని రోజులు ఇంట్లో ఎడబాటు కలలు ఇక కల్లోహాలు, అంతేకాకుండా తులసిని చాలా ఇబ్బంది పెట్టాం, ఇక నుంచలైనా ఈ ఇంటికి వారసుడు రావాలి అని చెప్పేసి అనుకుంటున్నాం, అందుకే మీకు శోభనానికి ఏర్పాట్లు చేశామనేసరికి తులసి షాక్ అయిపోతుంది. ఇక అవునరా, ఎలా అయితేంది, ఇప్పుడైనా మనస్పర్ధలు తగ్గాయి కదా, ఇక నుంచి మీరిద్దరూ ఒకటి కావాలి అని ఈ విధంగా అంటుండగా ఇక మరోవైపు కీర్తి కూడా తన అత్తింటి మీదకి కొట్టుకుంటుంది. నాన్న ఒక విషయం అడగాలి. ఏంటమ్మా? ఏం లేదు నాన్న, మా అత్తింటి వాళ్ళు చాలా మంచోరు, కనిష్క వల్ల నేను చాలా మారిపోయాను, లేనిపోని అన్నీ నా మీద చెప్పడం, అది నేను నమ్మడం, అందుకే నాన్న నేను నా అత్తింటికి వెళ్ళిపోతాను, సుఖమో కష్టమో నేను ఆ ఇంట్లోనే ఉంటాను. ఎన్ని రోజులు మా అత్తగారు చాలా అమ్మను మరిపించేంత చూసుకున్నారు, కానీ ఆమె ప్రేమను నేను తక్కువ హేళన చేసి తనని అవమానించాను. తిరిగి నేను ఆ ఇంటికి వెళ్ళిపోతాననేసరికి చాలా సంతోషపడుతూ ఉంటుంది తులసి. నిజమా వదిన? నిజం, ఖచ్చితంగా నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వెంటనే ఫోన్ చేపించి ఇక
ఒక్క నిమిషం వదిన అని హరీష్కి ఫోన్ చేసి చెప్తుంది. హరీష్ సంతోషంతో అత్తారింటికి వచ్చి ఇక కీర్తిని మళ్ళీ మెట్టినింటికి తీసుకెళ్తాడు. ఇక ఇదంతా జరిగి పగపట్టినట్టుగా కుటుంబాల మీద కనిష్క పగతో రగిలిపోతూ ఉంటుంది. మరి జరగబోయే సీన్లలో ఏం జరుగుతుంది? రెగ్యులర్ ఎపిసోడ్ కావాలంటే కామెంట్ చేసి లైక్ చేయండి.